వెంకటేష్, మాది అనంతపురం జిల్లా కుందుర్పి మండలం. మేము అనంతపురం జిల్లా నుంచి ముప్పై మంది దివ్యాంగులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు సార్ గారిని కలవడానికి వచ్చాము. గత ప్రభుత్వంలో దివ్యాంగుల యొక్క పరిస్థితి చాలా అధ్వానంగా, దీనంగా ఉన్నటువంటి దుస్థితి, ఏ పెన్షన్లు కూడా పెం పెంచలేని పరిస్థితి. అలాంటిది మూడు వేల నుంచి ఏకంగా ఆరు వేల రూపాయల పెన్షన్ మాకు చేయడంతో పాటు చంద్రబాబు నాయుడు గారు సారు మాకు మేము వాళ్ళకి కృతజ్ఞతలై ఉంటాము. అదేవిధంగా రెండు ఏ ఇదే గత ప్రభుత్వంలో రెండు వేల కేంద్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేసినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం ఇంతవరకు దాన్ని వికలా రెండు వేల పదహారు వికలాంగుల చట్టాన్ని నిమ్మకు నీరెత్తినట్టుగా వదిలేయడం జరిగింది. ఆ యొక్క రెండు వేల పదహారు యొక్క హక్కుల చట్టాన్ని మన ప్ర ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో మీరు దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారని మీకు మా దివ్యాంగులందరి తరపున, రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగులందరి తరపున కూడా మీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాం సార్.
సార్ ఎలా రిసీవ్ చేసుకున్నారు అసలు?
సార్
మీరు చెప్తున్నప్పుడు ఆయన రియాక్షన్ ఎలా ఉంది?
సార్ చాలా నీ చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంతవరకు ఏ ఎప్పుడూ కూడా ఇంత దగ్గరగా ఉండి సార్ అంత నీట్గా మాతో మా ఉన్న మా యొక్క సమస్యను తెలుసుకొని దాన్ని ఖచ్చితంగా పరిష్కారం చేస్తామని తెలపడం జరిగింది. మాకైతే చాలా సంతోషంగా ఉంది. సమైక్య భవనాలు కూడా ప్రతి మండలం కూడా ఏర్పాటు చేస్తామని సార్ చెప్పడం అనేది మాకు చాలా ఆనందదాయకం.
అంటే గతంలో ఐదేళ్ళు కూడా మీకు పెన్షన్లు పెంచలేదా? చంద్రబాబు నాయుడు ఎంత ఇచ్చారో అంతే ఇచ్చారా?
గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మూడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చారో అది తప్ప మాకు ఒక్క రూపాయి కూడా పెంచిన పాపం పోలేదు. అవ్వాతాతలకి మూడు వేలు చేశారు లాస్ట్లో, మాకు కూడా సేమ్ మూడు వేలే వచ్చింది, ఎటువంటి డిఫరెంట్ లేదు. కానీ ఇప్పుడు ఉన్నది ఉన్నట్టుగా మాకు ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం అంటే వికలాంగుల జీవితాల్లో ఒక వెలుగు నింపినట్టు చంద్రబాబు నాయుడు గారు చేశారని ఎన్డీఏ ప్రభుత్వంలో మాకు ఇంకా మ భవిష్యత్తులో మంచి జరుగుతుందని మేము ఆశిస్తున్నాము.
ఎలా అనిపిస్తుందండి ప్రతి శనివారం కూడా ఇక్కడ ప్రజా సమస్యల దృష్ట్యా నారా చంద్రబాబు నాయుడు స్వయంగా కలవడం అసలు ఏ విధంగా అనిపిస్తా ఉంది? ఈ రోజు మీరు కూడా కలిసారు కదా, మీ ఫీలింగ్ ఏంటి?
గత ప్రభుత్వంలో అయితే ఏ రోజు కూడా ఇట్లా మేము అసలు
కొంచెం కిందకి పెట్టు.
గత ప్రభుత్వంలో అయితే మేము ఏ రోజు కూడా వాళ్ళ దగ్గరకు కూడా విడుచుకునే వాళ్ళు కాదు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రతి శనివారం మా యొక్క దివ్యాంగుల కోసం ప్రత్యేకంగా ఆడ ఫస్ట్ రోలోనే వచ్చి మా దగ్గర సమస్యలు తెలుసుకోవడం అనేది చాలా అట్టడు వర్గమైన దివ్యాంగులను కూడా గుర్తిస్తున్నారనేది మాకు చాలా సంతోషము. మునుముందు సార్కి ఎంతో రుణపడి ఉంటాము. దివ్యాంగుల అభ్యున్నతి ఈ ప్రభుత్వంలో జరుగుతుందని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము.
చెరుకుపల్లి నుంచి వచ్చాము. చెరుకుపల్లి మండలం గొల్లపల్లి గ్రామం నుంచి వచ్చామండి. ఈ సార్ని బాబుకి పెన్షన్ కోసం వచ్చాము. పది పదిహేను పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. సంతోషంగా ఉంది, హ్యాపీగా ఫీల్ అవుతుంది.
ఏంటంటే ఎలా అనిపించింది రిసీవింగ్ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఏం హామీ ఇచ్చారు మీకు అసలు?
చాలా బాగుంది సార్. పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పారు సార్. చాలా బాగుంది,
ఏమన్నారు స్పాట్లోనే సంతకం పెట్టారు కదా, ఎలా అనిపించింది అసలు?
చాలా ఆనందంగా ఉంది సార్.
అంటే ఎప్పటి నుంచి మీరు పెన్షన్ కోసం ట్రై చేస్తున్నారు అసలు?
మేము చాలా నుంచి ట్రై చేస్తున్నాం సార్. ఇవాళ సక్సెస్ సార్.
అంటే గత ప్రభుత్వంలో మీకు పెన్షన్ రాలేదా?
మూడు వేలు ఇచ్చారు సార్.
మూడు వేలు ఇచ్చారు.
మూడు వేలు ఇచ్చారు. అంతకని పెంచమన్నారు. సార్ వచ్చినాక పదిహేను వేలు చేశారు. చాలా ఆనందంగా, చాలా సంతోషంగా ఉంది సార్ వచ్చినందుకు.
ఎలా అనిపిస్తుంది అన్న అసలు?